కొలతల దగ్గర చిన్న లాజిక్ ఉంటుందండి. గడ్డ పెరుగు తోడు పెట్టానండి. ఇది అన్నీ బాగానే చేసేవాళ్ళం. ఐదర్ రైస్ ఓవర్ కుక్కర్ లేకపోతే చికెన్ ఓవర్ కుక్కర్ ఇలా అయిపోతూ ఉండేది. అవన్నీ బిగినర్స్ కష్టాలన్నమాట.
ఆహా, నిజంగా ఈ రోజు కోసం వెయిట్ చేస్తానండి. వారానికి ఒకసారి biryani చేసుకుంటాం. ఇంత ఉడకాలి అంత ఉడకాలి అన్నట్టు కాకుండా ఫస్ట్ చికెన్ తను చేసేసి పెట్టేస్తుంది, దాని మీద రైస్ వేస్తుంది. సో కంపారిటివ్లీ తక్కువ స్టెప్స్. ఈరోజు మా ఇంట్లో biryani. మా ఆవిడ యోగాలో చేసే biryani రెసిపీ షేర్ చేయమని అడిగారు కదా, సో మీ అందరి కోసం step by step process easy పద్ధతిలో ఈ వీడియోలో షేర్ చేసాం. మీరు ఫస్ట్ టైం biryani చేసినా ఈ వీడియో చూసి ఈజీగా చేసుకోవచ్చు. సో అస్సలు స్కిప్ చేయకుండా చూసేయండి మరి. అలాగే వీడియోలోకి వెళ్లే ముందు ఒక మంచి లైక్ ఇస్తే మన ఛానల్ ఇంకా ఎక్కువ మందికి రీచ్ అవుతుంది. అలాగే మీరు ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సో అస్సలు లేట్ చేయకుండా వీడియో మొదలు పెట్టేద్దాం.
సో ఈరోజు అయితే రెసిపీ క్లియర్గా చెప్పబోతున్నానండి. ఇది నేనైతే చాలాసార్లు ప్రయత్నించి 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 ఫెయిల్ అయ్యి నేను ఇంక చెయ్యను అని అనుకున్నప్పుడు మళ్ళీ ప్రయత్నిద్దాం మళ్ళీ ప్రయత్నిద్దాం అని చెప్పి అలా కనుక్కున్న రెసిపీ అనమాట. చైతన్య అయితే బెటర్ then restaurant biryani సంధ్య అని biryani అంటాడు. సో అలా అన్నప్పుడు అలా చాలా హ్యాపీ అనిపిస్తుంది అనమాట. నా స్టెప్స్ అయితే మీరు కరెక్ట్గా ఫాలో అయితే మీరు ఫస్ట్ టైం Dum biryani చేసినా సరే అస్సలు ఫెయిల్ అవ్వదండి, సూపర్ డూపర్ హిట్ అవుతుంది అనమాట. సో ఇప్పుడు అస్సలు లేట్ చేయకుండా రెసిపీ చూసేద్దాం రండి. ఇందులో చాలా రకాలు ఉంటారు కదా biryani. ఒకళ్ళేమో డబల్ మసాలాతో ఎంజాయ్ చేస్తారు, ఒకళ్ళేమో కొంచెం మైల్డ్గా ఉంటే ఎంజాయ్ చేస్తారు కదా. సో ఆ రెండు రకాలలో సాటిస్ఫై అయ్యేలా నేను చెప్తానమాట. సో ఫస్ట్ థింగ్ ఏంటి అంటే ఒక హాఫ్ కిలో రైస్ నానబెట్టుకోవాలండి. కొలతల దగ్గర చిన్న లాజిక్ ఉంటుందండి, ఆ లాజిక్ మీరు ఫాలో అయితే బాగుంటుంది అనమాట. ఎలా అంటే ఈరోజు నేను ముప్పావు కేజీ చికెన్ తీసుకున్నాను, దానికి అర కేజీ రైస్, అంటే ఒక పావు కేజీ రైస్ తగ్గించండి. అలా చేయడం వల్ల ఏంటి అంటే మీకు ఎక్కువ తెల్లన్నం ఉండిపోతుంది, లేకపోతే చికెన్ తక్కువ ఉంటుంది, మసాలా తక్కువ అయిపోతుంది, అలా మీకు బాగోదన్నమాట. అలా కాకుండా మీరు కొంచెం చికెన్ ఒక పావు కేజీ ఎక్కువ తీసుకోవాలి, రైస్ కొంచెం తక్కువ తీసుకుంటే బాగుంటుంది. సో ఇది బేసిక్ కొలత అండి, ముప్పావు కేజీ చికెన్కి అర కేజీ రైస్. ఇది గుర్తుపెట్టుకోండి. మీరు ఎంత పోర్షన్ అయినా కొంచెం రైస్ తగ్గించుకోండి అంతే. ఫస్ట్ కీ స్టెప్ వచ్చి ఆల్వేస్ పాత బియ్యం తీసుకోవాలన్నమాట. మీకు చైతన్య ఆల్రెడీ చెప్పాడు కదా, సో రీల్లో అలాగే అనమాట. నేను ఆల్వేస్ వన్ ఇయర్ అహెడ్ చూసుకుంటానమాట. ఒక ట్వంటీ కేజీస్ స్టోర్లో పెట్టుకుంటానండి. సో that మీకు అది పాయ ముక్కుతుంది అనమాట. బాగా పాతవైతే మీకు అన్నం వండినా సరే పావు కేజీ వండినా చాలా యూజువల్ అన్నం కన్నా కన్నా చాలా ఎక్కువ అవుతుంది. రైస్ కూడా చూడడానికి ఫ్లఫీగా బాగుంటుంది. అది ఖచ్చితంగా ఫాలో అవ్వాలి. బియ్యం సరైన దొరకలేదంటే మీ biryani డిజాస్టర్ అండి. సో ఈ స్టెప్ మటుకు ఖచ్చితంగా ఫాలో అవ్వాలన్నమాట. biryani ప్రాసెస్లో సగం స్టెప్ ఏంటి అంటే మీకు రైస్ సెలెక్షన్లోనే వచ్చేస్తుంది అనమాట. మంచి పర్ఫెక్ట్ బియ్యం తీసుకున్నారనుకోండి చాలా బాగుంటుంది. biryani చేయడానికి మిగతా మసాలా రెడీ చేసుకోవడానికి అంతా ఒక హాఫ్ అన్ అవర్ టైం ఉంటుంది అనమాట. సో ఈ లోపు ఏంటంటే ఫస్ట్ థింగ్ biryani రైస్ ఒక్కసారి కడగండి. ఎక్కువ కడిగితే అది డెలికేట్గా ఉంటుంది కదా. ఒకసారి కడిగేసుకొని శుభ్రంగా వాటర్ పోసుకొని నానబెట్టేసుకోవాలి. ఒక అరగంట అయినా నానాలండి, నానకపోతే రైస్ బాగోదన్నమాట. సో ఇప్పుడైతే నేను కడిగేసి ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టేస్తాను. నెక్స్ట్ వచ్చి మన biryaniలో కీ రోల్ ప్లే చేసేది పుదీనా కొత్తిమీర అండి. సో అలాంటిది మన గార్డెన్లో ఫ్రెష్ పుదీనా, ఫ్రెష్ టు హార్వెస్ట్ అనమాట. ఇక్కడ నుంచి కట్ చేసుకొని చక్కగా దమ్ biryaniలో వేసుకుంటే స్మెల్ భలే ఉంటుంది కదా. సో అదైతే కోసుకొని క్లీన్ చేసి పెట్టుకుందాం. పుదీనా ఫ్లేవర్తోనే సగం biryani ఫ్లేవర్ వచ్చేస్తుంది.
చాలా బాగుంటుంది. ఫ్రెష్గా కోసుకున్నాం కదా, ఇంకా బాగుంటుంది. బట్ ఏంటి అంటే మన ఇంట్లో పండించుకున్నది కాబట్టి కొంచెం మట్టి అవి ఎక్కువ ఉంటాయి. శుభ్రంగా క్లీన్ చేసేసుకొని వాడుకోవచ్చు. అలాగే నెక్స్ట్ థింగ్ వచ్చి ఫ్రైడ్ ఆనియన్స్ కదా. Dum biryani ఫ్రైడ్ ఆనియన్స్ లేకుండా అయితే అసలు ఎవరు చేయరు కదా. సో నేను ఫ్రైడ్ ఆనియన్స్ చేసుకొని పెట్టుకున్నాను అనమాట. ఇప్పుడు నేను వచ్చి డబుల్ మసాలా చేస్తున్నానండి. డబుల్ మసాలా అంటే ఓ ఓర్మని మసాలాలు ఏమి వేసాయి. సో మనం తీసుకున్న ముప్పావు కేజీ చికెన్కి ఒక అర కేజీ ఆనియన్స్ ఫ్రై చేశాను అనమాట. ఎక్కువ ఆనియన్స్ చేస్తే మీకు గుజ్జు బాగా వస్తుంది, మసాలా బాగా వస్తుంది. సో నేను ఒక మూడు మీడియం సైజ్ ఆనియన్స్ అంటే ఒక అప్రాక్సిమేట్లీ అర కేజీ ఉండే ఆనియన్స్ని షాలో ఫ్రై చేసుకుంటాను నేను. డీప్ ఫ్రై నూనెలో ఏం దేవను అనమాట. కొంచెం ఎక్కువ నూనె వేసుకుని సార్ట్ చేసుకుంటాను. చూడండి, ఫ్రైడ్ ఆనియన్స్ చేసి పెట్టుకున్నాను. నెక్స్ట్ థింగ్ ఏంటి అంటే ఫ్రైడ్ ఆనియన్స్ చేసుకున్నాను కదండి, అందులోంచి అయితే చక్కగా ఆయిల్ స్క్వీజ్ అవుట్ చేయండి. ఆ ఆయిల్ మనకు చికెన్ మ్యారినేషన్లో చాలా మంచి టేస్ట్ ఎన్హాన్స్ చేస్తుంది అనమాట. సో అందుకు కొంచెం ఎక్కువ ఆయిల్ వేసుకుని ఫ్రై చేసుకుంటాం, ఈ ఆయిల్ ఎలాగ మనకు కావాలి కాబట్టి. ఇప్పుడు నెక్స్ట్ స్టెప్ చెప్తాను మీకు. చికెన్ అయితే నేను నిన్న చేద్దాం అనుకున్నాను అండి biryani, అందుకు నేను మొన్న చేశాను అనమాట మ్యారినేషన్. సో టూ డేస్ అయింది నేను మ్యారినేట్ చేసి. ఇందులో ఏం వేసానంటే అల్లం వెల్లుల్లి పేస్ట్, ఉప్పు, కారం, biryani మసాలా. biryani మసాలా అంటే నేను ఇంట్లో చేసుకున్న మసాలా. మీరు biryani లో ఏమైతే వేస్తారో అవన్నీ డ్రై రోస్ట్ చేసుకుని పౌడర్ చేసి పెట్టుకున్న పౌడర్ అనమాట, అది biryani మసాలా. అది ఒక అర స్పూన్ వేసాను. ఉప్పు, కారం మన టేస్ట్కి, అల్లం వెల్లుల్లి పేస్ట్, నూనె వేసి మ్యారినేట్ చేసి ఉంచాను. సో that మీకు చికెన్ జ్యూసీగా లోపలంతా కూడా ఆ సాల్ట్, ఉప్పు, కారం పట్టి బాగుంటుంది. ఇది ఖచ్చితంగా కీ స్టెప్పే. మ్యారినేట్ చేసుకుంటాం కదా యూజువల్గా, అలాగే చేసి పెట్టుకున్నాను అనమాట. గడ్డ పెరుగు తోడు పెట్టానండి ఇది. సో పెరుగు కూడా కావాలి మనకి biryani లోకి. సో ఒక ముప్పావు కేజీ చికెన్లోకి నేను దీంతో రెండు గరిటెలు పెరిగేసాను అనమాట. అంటే అరౌండ్ హండ్రెడ్ గ్రామ్స్ పెరిగేసాను చాలు అది. ఇప్పుడు సెకండ్ ట్రిప్ మ్యారినేషన్ అండి. ఫస్ట్ ట్రిప్లో మనకి చికెన్కి ఉప్పు కారం పట్టిందా లేదో చూసుకున్నాం కదా. సో మీరు చేసుకున్నప్పుడు అయితే ముందు రోజు ఇలా పట్టించేయండి మసాలాలు, అల్లం వెల్లుల్లి పేస్ట్, biryani మసాలా, ఉప్పు, కారం, నిమ్మకాయ, నూనె ఇవన్నీ వేసి కలిపేసి పెట్టేసిన తర్వాత నెక్స్ట్ డే పెరిగేయాలన్నమాట. లేదంటే డైల్యూట్ అయిపోయి మీకు ముక్క చప్పగా ఉంటుంది. సో ఇప్పుడు ఇందులో కొంచెం కారం, కొంచెం ఉప్పు, కొంచెం biryani మసాలా, ఇది ఇలాచీల్ని పౌడర్ కొట్టుకున్నది అనమాట, అది కూడా కొంచెం జాజికాయ అంటే నట్మేగ్ అండి, అది కూడా నేను పౌడర్ కొట్టుకొని ఉంచుకుంటాను. ఇది అస్సలు ఎక్కువ వేయకూడదు, బట్ దీని ఫ్లేవర్ చాలా బాగుంటుంది, మీకు బయట తిన్నట్టు వస్తుంది అనమాట. కొంచెం చిటికెడు. దాంతోపాటు ఫ్రైడ్ ఆనియన్స్ వేసుకోవాలండి. మనం చేసుకున్న దాంట్లో హాఫ్ అయితే ఇక్కడ వేసుకుంటాం అనమాట. అలాగే ఫ్రైడ్ ఆనియన్స్ చేసిన ఆయిల్ ఉంటుంది కదా, ఆయిల్ కూడా ఇందులో వేసేయాలి. అలాగే కొంచెం పుదీనా, కొంచెం కొత్తిమీర, ఫుల్గా ఇవన్నీ కలుపుకోవాలన్నమాట. ఫ్రైడ్ ఆనియన్స్, పెరుగు, ఉప్పు, కారం అన్నీ కలిపి చక్కగా మొత్తం గ్రేవీలా తయారు చేయాలి. పెరుగు, ఫ్రైడ్ ఆనియన్స్, ఉప్పు, కారం, biryani మసాలా, ఇంకా జాజికాయ పొడి, అలాగే ఇలాచీ పౌడర్ ఇవన్నీ వేసి కలిపి పెట్టుకున్నాం కదండి. మీ టేస్ట్ తగ్గట్టుగా మీకు స్పైస్ కావాలంటే కొంచెం కారం, కొంచెం మసాలా వేసుకోవచ్చు, అలా వేసుకోవచ్చు అనమాట. నాకు చైతన్య, సమయాన్ని ఇద్దరు తక్కువే తింటారు కాబట్టి నా తగ్గట్టుగా వేసుకున్నాను. చూస్తే కలర్ కూడా కొంచెం తక్కువగానే ఉంది కదా, సో అలా కావాలి. మీకు ఇంకా ఎక్కువ కావాలంటే అలా వేసుకోవచ్చు అనమాట. సో ఇది మన biryani మిక్స్ అండి ఫస్ట్. సో దాన్ని నేను ఏం చేస్తాను అంటే ఒక sixty to seventy percent cook చేస్తాను అనమాట. ఆ తర్వాత దమ్ పెడతాను.
సో అలా చేయడం వల్ల మీకు పచ్చి చికెను రైస్ వేసిన దానికి దీనికి టేస్ట్ అయితే డిఫరెన్స్ ఉండదు, మీకు ఇంకా భయం ఉండదు అనమాట. చికెన్ కుక్ అవుతుందా లేదా, అసలు అయ్యిందా లేదా, వాటరీగా ఉందా, ఎంత టెన్షన్ లేకుండా సింపుల్గా ఉంటుంది. నేను కొంచెమే ఆయిల్ వేసాను, ఎందుకంటే మ్యారినేషన్లో ఆల్రెడీ ఆయిల్ ఉంది, దట్టు నేను స్కిన్తో చేస్తున్నాను, దాంట్లోంచి ఫ్యాట్ వస్తుంది కాబట్టి ఇక్కడ కొంచెం వేసాను. అందులో ఒక చిన్న చెక్క, రెండు లవంగాలు, రెండు ఇలాచీలు, ఒక్క biryani పువ్వు వేసాను, ఎందుకంటే ఆయిల్లోకి మంచి ఫ్లేవర్ వస్తుందని, జస్ట్ తాలింపు లాగా అనమాట. అది కొంచెం ఇలా వేగింది, మంచిగా స్మెల్ అరోమా వస్తుంది అన్నప్పుడు చికెన్ వేసేస్తున్నాను. సో మ్యారినేషన్ చేసిందంతా కూడా అందులో వేసాను కదండి. సో మన biryani హండీ కూడా చాలా ఇంపార్టెంట్. నేను ముందర తీసుకున్న హండీలో సరిపోదు అని అనిపించింది నాకు. ఎలా ఉండాలంటే మనకి ప్రతి ముక్క ప్యాన్ అడుగు భాగాన్ని టచ్ అవ్వాలి, ఒకదాని మీద ఒకటి ఉండకూడదు అనమాట. అది ఒక్కటి గుర్తుపెట్టుకుంటే మీకు ప్రతి ముక్క ఈవెన్గా కుక్ అవుతుంది, బాగుంటుంది, ఫ్రై అవుతుంది అనమాట. ఫిఫ్టీన్ మినిట్స్ అయితే పడుతుందండి. ఈ లోపు మనం ప్యారలల్గా రైస్ కూడా బాయిల్ చేసేసుకుందాం. సో రెండు అట్ ఏ టైం అవ్వాలి, ఒకటి చల్లారిపోయి ఇంకోటి వేడిగా ఉంటే మనకి వర్కౌట్ అవ్వదు. రెండు ప్యారలల్గా చేసుకుందాం. అలాగే నేను చికెన్ మ్యారినేట్ చేసిన బౌల్ కూడా బౌల్ మసాలా ఉంది కాబట్టి కొంచెం వాటర్ వేసి పెట్టుకున్నాను. మనకి వాటర్ అవసరం ఉంటుంది పైన వేసుకోవడానికి, అప్పుడు బాగుంటుంది అనమాట. ఇందులో ఉన్న మసాలా ఫ్లేవర్ కూడా దిగుతుంది కదా. సో ఏది వేస్ట్ చేయాల్సిన పని ఏం లేదనమాట. సో ఈ వాటర్ ఇక్కడ పెట్టుకున్నాను. చికెన్ అయితే దమ్ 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 అని కుక్ అవుతుందండి. కొంచెం సేపు అయిన తర్వాత రైస్ స్టార్ట్ చేద్దాం, ఎందుకంటే అది పెద్ద స్టవ్ కదా. సో నేను అక్కడే రైస్ పెట్టబోతున్నాను. కొంచెం సేపు ఇది కుక్ అయ్యాక అప్పుడు ఇది స్టార్ట్ చేద్దాం. ఈ వ్లాగ్ యాక్చువల్గా నేను ఫ్రెండ్షిప్ డే రోజు షూట్ చేస్తున్నాను అనమాట. సో మీ అందరికీ కూడా హ్యాపీ ఫ్రెండ్షిప్ డే అండి. ఫ్రెండ్షిప్ చాలా ముఖ్యం అందరి లైఫ్లో కూడా. ఎవరైనా ఒక పాజిటివ్ పర్సన్, మిమ్మల్ని జడ్జ్ చేయకుండా, ఫిల్టర్ లేకుండా వాళ్ళతో హ్యాపీగా ఉండే రిలేషన్ ఫ్రెండ్షిప్ అనమాట. వంద మంది అక్కర్లేదు, ఉన్న వాళ్ళు కొందరైనా సరే హ్యాపీగా ఉండాలన్నమాట. సో ఫ్రెండ్షిప్ గురించి ఒక చిన్న స్టోరీ చెప్తానండి మీకు. ఇద్దరు ప్రాణ స్నేహితులు ఉంటారు, చాలా ఒకరికొకరు చాలా జాంజిగిని దోస్తులు అనమాట. సో ఏది చేసినా కలిసి చేస్తారు, వస్తారు, అన్నీ బాగుంటాయి అవి. నేను ఎక్కడో విన్న స్టోరీ ఈ మధ్యకాలం నాకు చాలా బాగా అనిపించింది, మీకు కూడా షేర్ చేద్దాం కదా అని అనిపించింది అనమాట. ఆ స్టోరీలో ఏంటంటే ఇద్దరికి డైలీ రొటీన్ ఏంటి అంటే, వారం మొదట్లో ఇద్దరు వెళ్తారు, లాటరీ టికెట్ కొనుక్కుంటారు, వారం లాస్ట్కి రిజల్ట్స్ చూసుకుంటూ మళ్ళీ వెళ్తారనమాట. ఇది వీళ్ళ రెగ్యులర్ దినచర్య. సో అలాగే ఆ వారం కూడా వెళ్ళి కొనుక్కొచ్చారు. కొనుక్కొచ్చిన తర్వాత ఆ వారం అంతా వాళ్ళ పనులు అయిపోయినాయి. లాస్ట్లో రిజల్ట్స్ వస్తాయి శుక్రవారం శనివారం రే వెళ్దాం రారా అని చెప్పి ఇద్దరు వెళ్తారనమాట రిజల్ట్స్ తెలుసుకోవడానికి. వెళ్ళేటప్పుడు మధ్యలో కాఫీ షాప్లో ఆగుతారు. ఇద్దరు ఉంటారు కదా, అందులో ఒక అతను కాఫీ కొనిస్తాడు. సో ఇద్దరు కాఫీ తాగి బయలుదేరతారు. మళ్ళీ రిజల్ట్స్ వస్తాయి. కాఫీ కొన్న అతనికి కాకుండా పక్క అతనికి లాటరీ వస్తుంది, టెన్ మిలియన్ డాలర్స్. చాలా బాగా ఆనందపడిపోతారు ఇద్దరు. ఓ సూపర్ రా, భలే వచ్చిందిరా, భలే వచ్చింది అలా అనుకుంటారనమాట. ఇద్దరు కలిసి వెళ్తారు. ఒక మంచి బ్రాండ్ న్యూ బిఎండబ్ల్యూ షోరూమ్కి వెళ్తారు. మీ దాంట్లో టాప్ అండ్ కార్లో ఒక రెండు చూపించండి అంటాడు.
లాటరీ విన్ అయిన ఆయన ఓకే చూసుకుంటారు, నీకు ఏ కలర్ కావాలరా, నాకు రే నా కారు నువ్వెలా కొంటావురా అంటే నేను కొంటాను, నీకు ఏది కావాలో చూసుకో అంటాడు. చూసుకుంటారనమాట. చూస్ చేసుకున్న తర్వాత అంటాడు, ఏరా నువ్వు కాఫీ ఇప్పించలేదా, అప్పుడు అది నువ్వు ఎఫోర్డ్ చేయగలవు, ఇప్పుడు నేను ఇది ఎఫోర్డ్ చేయగలను, సో నేనేమీ ఊరికనేమి ఇవ్వట్లేదు, నువ్వు అప్పుడు నాకు చేసావు కాబట్టి నీకు ఇచ్చాను. చూడండి, ఫ్రెండ్షిప్లో కూడా మా ఫ్రెండ్ తక్కువ అన్న ఫీలింగ్ ఆడికి రాకుండా, నేను ఏదో ఫ్రీగా డొనేట్ చేస్తానన్న ఫీలింగ్ రాకుండా చక్కగా ఈ మాట చెప్తాడనమాట. సో ఇలాంటి ఫ్రెండ్స్ దొరకడం అన్నది లైఫ్లో ఒక ఇంపార్టెంట్ థింగ్ అండి. ప్రతి ఒక్క లైఫ్లో ఫ్రెండ్షిప్, మంచి ఫ్రెండ్షిప్ దొరకడం అన్నది ఒక భాగ్యం అనమాట. మీ నోటు దగ్గర ఒక మెతుకు పోగొట్టుకున్నట్టే ఒక మిత్రుడిని వదిలేసుకుంటే అనమాట. అందుకు ఎంతో పెద్ద రీజన్ ఉంటాయి కానీ మీ మిత్రుల్ని వదులుకోవద్దు, చాలా గొప్ప ప్రీషియస్ రిలేషన్షిప్ కదా. సో అదనమాట. ఎవరైనా పాజిటివ్ పర్సన్స్ ఉన్నారు, నా లైఫ్లో అయితే చాలా మంచి ఫ్రెండ్సే ఉన్నారండి. సో అలా మీ లైఫ్లో కూడా అలాంటి ఫ్రెండ్షిప్స్ ఏమైనా ఉన్నాయా నాకు కమెంట్ రూపంలో చెప్పండి. చైతన్య కూడా రీసెంట్గా ఈ మధ్యకాలంలో వాళ్ళ స్కూల్ వాళ్ళందరూ కలిపి ఒక వాట్సాప్ గ్రూప్లో అందరూ ఒక చోటకు చేరారనమాట. చాలా ఎంజాయ్ చేస్తాడు. అసలు నేను చైతన్య ఆ గ్రూప్లో చాట్ చేస్తుంటే మొహం చూడాలి, హండ్రెడ్ వోల్ట్స్ బల్బ్లా వెలుగుతుంది అనమాట. సో మనకి తల్లిదండ్రుల బంధం, అక్క చెల్లెలు, అన్నదమ్ముల బంధం ఎలాగో ఫ్రెండ్షిప్ కూడా అలాంటిది ఒక బంధం అనమాట. మంచి ఫ్రెండ్స్ ఉన్న వాళ్ళు లైఫ్లో అదృష్టవంతులేనండి, ఖచ్చితంగా దొరుకుతారు. కొందరికి తొందరగా దొరుకుతారు, కొందరికి లేట్గా దొరుకుతారు అనమాట. సో అలాంటి ఫ్రెండ్స్తో మంచిగా ఫ్రెండ్షిప్ డే రోజు ఇలాంటి biryani చేసుకొని హ్యాపీగా ఎంజాయ్ చేయండి, ఒక మూవీ పెట్టుకొని భలే ఉంటుంది అనమాట. ఒక సెవెన్ ఎయిట్ మినిట్స్ అయితే హై ఫ్లేమ్లో ఉడికించాను కదండి. ఇప్పుడు చిన్న స్టవ్ మీద షిఫ్ట్ చేశాను అనమాట. అది అలా అవ్వాలి. ఈ రైస్ వాటర్ బాయిల్ అవ్వడానికి, రైస్ కుక్ అవ్వడానికి టెన్ మినిట్స్ పడుతుంది కాబట్టి సరిపోతుంది. ఒక హండీ పెట్టుకున్నాను రైస్ బాయిల్ చేయడానికి. దాంట్లోకి మరిగే మరిగే నీళ్ళు వేస్తున్నాను. ఎంత రైస్ తీసుకున్నారో దానికన్నా టూ త్రీ టైమ్స్ వాటర్ ఎక్కువ వేసుకోండి, అంతా డ్రైన్ చేసేస్తాం కదా, ఏం పర్వాలేదు అనమాట. సో కొలత ఏం లేదు దానికి. సో ఇందులో ఈ సాల్ట్ ఎలా వేసుకోవాలి అంటే ఉప్పుగా, సముద్ర నీళ్ళు నోట్లోకి వెళ్తే ఎలా ఉంటాయి అంత ఉప్పుగా ఉండాలన్నమాట. నేను కళ్ళు ఉప్పు వేస్తున్నానండి, ఇది పింక్ సాల్టే. సో ఉండిపోయింది నా దగ్గర చాలా. ఈ వాటర్లో అయితే నేను సాల్ట్ వేసుకున్నాను తగినంత. అలాగే రెండు స్టార్ అనీస్, ఒక ఇంచ్ దాల్చిన చెక్క, ఒక మూడు లవంగాలు, అలాగే కొంచెం క్రష్ చేసిన దగడకా పూలండి. యా ఇందులో కూడా కొంచెం దగడకా పూలు ఇలా పైన ఐదారు యాలకులు దంచుకున్నాను అనమాట. అవి షాహీ జీరా, పుదీనా, biryani మసాలా అర స్పూను, అలాగే ఒక చిన్న స్పూన్తో కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం నిమ్మకాయ పిండితే అన్నం పొడి పొడిగా వస్తుంది. అన్నం పొడి పొడిగా రావడానికి కొంచెం ఆయిల్, అలాగే అన్నం చప్పగా ఉండకుండా కొంచెం పచ్చిమిర్చి ఒక రెండు మూడు, బాగా మరగాలి ఇది. సో ఇందులో కొంచెం పైన ఆయిల్ తేలింది కదండి, అది మనకి పైన రైస్ మీద వేస్తే ఫ్లేవర్ చాలా బాగుంటుంది. కొంచెం సగం తీసి ఇందులో పెట్టుకుందాం. ఇది కూడా బాగా తెరలు మెరుగుతున్నాయి అన్నమాట. సో ఫ్లేవర్ అంతా కూడా వాటర్లోకి వచ్చేసాయి. సో టెక్నిక్ ఏంటి అంటే మనం వేసిన మసాలాలన్నీ బాగా మరిగి మరిగి ఆ వాటర్లో దిగాలి. ఆ వాటర్ మన రైస్ కుక్ అవుతుంది కాబట్టి ఆ రైస్కి ఆ ఫ్లేవర్ వస్తుంది అనమాట.
చికెన్ అయితే సిక్స్టీ సెవెంటీ పర్సెంట్ కుక్ అయిపోయిందండి. నేను స్టవ్ అయితే ఆఫ్ చేయలేదు, సిమ్లోనే ఉంచుతున్నాను. సో రైస్ కుక్ అయ్యేలోపు దీనికి ఒక స్టెప్స్ ఉంటాయన్నమాట. ఏంటి అంటే పైన కొంచెం పుదీనా, కొత్తిమీర, biryani మసాలా. సో ఇందులోంచి కుక్ అయి పైన రైస్లోకి వస్తుంది అనమాట ఈ ఫ్లేవర్. సో ఈ స్టెప్ ఖచ్చితంగా చేయాలి. కొంచెం ఇలాచీ పౌడర్, ఇది కూడా ఒక హాఫ్ స్పూన్ వేసాను. ఈ స్టేజ్లో కూడా చిటికెడు ఈ నట్ మ్యాక్ పౌడర్ అండి. ఓకే, ఇది ఒక అర స్పూన్. ఈ స్టేజ్లో కూడా కొంచెం ఫ్రైడ్ ఆనియన్స్. మీకు రెస్టారెంట్లో biryani తినగానే ఒక మంచి అరోమా ఏంటిది అని అనిపిస్తుంది కదా, దగ్గరకా పూలు ఒకటి, అలాగే కేవ్రా వాటర్, నిమ్మకాయ, ఈ ఫ్లేవర్స్ చాలా బాగుంటాయి అన్నమాట. సో ఇప్పుడు ఆల్మోస్ట్ కుక్ అయిపోయింది అన్నప్పుడు ఒక అరకప్పు ఎయిటీ పర్సెంట్ కుక్ అయిన చికెన్ అండి. అలా నెమ్మదిగా అవుతుంది. గ్రేవీ ఎక్కడ రన్ అవుట్ అవ్వలేదు, లూజ్గానే ఉంది చూసారు కదా. సో చూస్తే మీకు గ్రేవీ గ్రేవీగా ఆయిలీగా ఉంది కదా. సో దీన్ని మనం దమ్ చేయబోతున్నాం. సో బట్ స్టవ్ ఆఫ్ చేయకండి, అలా నెమ్మదిగా ఉంచండి కుక్ అయ్యేలోపు. ఇది రెండు నిమిషాలు కుక్ అయిపోతుంది. So seventy eighty percent cook అయిన చికెన్ ఇక్కడ నైంటీ పర్సెంట్ కుక్ అవ్వాలి రైస్. నైంటీ పర్సెంట్ అని ఎలా తెలుస్తుంది అంటే ఫుల్గా గ్రెయిన్ ఫామ్ అవుతుంది, బట్ మీరు మెతుకు చిదిపితే లోపల చిన్న పలుకు ఉంటుంది, అది నైంటీ పర్సెంట్. ఇంకా అవ్వలేదు, ఒక్క టూ మినిట్స్లో అవుతుంది అనమాట నైంటీ పర్సెంట్. ఇది ఈజీగానే కుక్ అయిపోతుంది. ఇప్పుడు మనం మరిగించిన వాటర్లోంచి ఇంత వాటర్ అండి, దమ్ చేసినప్పుడు మాడకుండా కింద ఓకే చుట్టూ వేయాలి, కాకపోతే మాడిపోతుంది అనమాట. పుదీనా, కొత్తిమీర, ఫ్రైడ్ ఆనియన్స్, biryani మసాలా మొత్తం అంతా చక్కగా ఇలా కొంచెం స్ప్రింకిల్ చేసుకోవాలి. అలాగే ఇలాచీ పౌడర్ కూడా ఇలాచీ పౌడర్ కూడా బాగానే స్ప్రింకిల్ చేసుకోవాలి. మీకు దమ్ తీయగానే ఈ స్మెల్లే భలే వస్తుంది అనమాట. దాంతోపాటు నట్మేగ్ పౌడర్ చిటికెడు అలా అలా స్ప్రింకిల్, అలాగే కీవ్రా వాటర్ ఒక హాఫ్ కప్పు మొత్తం అంతా అయ్యేలాగా స్ప్రెడ్ చేసుకోవాలి. దాని తర్వాత మనం ఇందాక తీసాం కదా ఆయిల్, అది కూడా ఇలా రౌండ్గా కొంచెం నెయ్యి చివర్లో మాడకుండా కొంచెం ఫ్లేవర్కి బాగుంటుంది. ఖచ్చితంగా నెయ్యి వేయాలి, లేకపోతే biryani పొడి పొడిగా వస్తుంది, ఫ్లఫీగా అస్సలు రాదు. ఇది మీరు నాకు నెయ్యి నచ్చదు అని అనుకోవద్దు, మీకు బయట హోటల్లో రెస్టారెంట్లో ఫ్లేవర్ఫుల్గా చాలా పొడి పొడిగా రావడానికి రీజన్ ఇదే అనమాట.
Biryani అయితే ఇప్పుడు నేను already seventy to eighty percent chicken ఉడికిపోయింది, నైంటీ పర్సెంట్ రైస్ ఉడికిపోయింది. సో సిమ్లో మీకు ఏదైతే పెద్ద బర్నర్ ఉందో, ఏ స్టవ్ మీద అయితే చేసుకుంటారో దాని మీద సిమ్లో పెట్టుకొని పదిహేను నిమిషాలు ఉంచాలండి. కింద ఎట్టి పరిస్థితుల్లో గ్రేవీ మాడకూడదండి. గ్రేవీ మాడితే డ్రై అయిపోద్ది మీకు ముక్క, కలుపుకోవడానికి అన్నం అంతా వైట్ వైట్గా ఉంటుంది అనమాట. అలా కాకుండా మనకు డ్రై అవ్వకుండా చక్కగా ఉండాలంటే కొంచెం వాటర్ పైనుంచి పోసుకోవాలి. సో దమ్ పెట్టిన తర్వాత సిమ్లో సిమ్లోనే పెట్టాలి. సిమ్లో రెండు పద్ధతులు అండి. ఫిఫ్టీన్ మినిట్స్ జస్ట్ సిమ్లో పెట్టేసి ఫిఫ్టీన్ మినిట్స్ అయిపోయాక తీయాలంటే టోటల్ థర్టీ మినిట్స్ ప్రాసెస్ అనమాట. ఫిఫ్టీన్ మినిట్స్ దమ్, తర్వాత resting period fifteen minutes, thirty minutes అయిపోయాక తీసుకుంటే చాలా బాగుంటుంది. లేదు మీకు భయమేస్తుంది అని అంటే టెన్ మినిట్స్ సిమ్లో పెట్టి టెన్ మినిట్స్ ఇలా తవా మీద పెట్టారంటే ఇంకా చక్కగా నెమ్మదిగా అవుతుంది. అలా కూడా చేయొచ్చు. అలాగే ట్వంటీ మినిట్స్ రెస్ట్ టైం, అలా అయితే ఫార్టీ మినిట్స్, ఇలా అయితే థర్టీ మినిట్స్. మామూలుగా ఇంతవరకు ప్రాసెస్లు అనుకోండి, ఫస్ట్ కింద రా చికెన్ అన్నీ పెడితే ఫార్టీ మినిట్స్ ఫిఫ్టీ మినిట్స్ మనకి అర్థం కావు. ఇది సెవెంటీ పర్సెంట్ సిక్స్టీ పర్సెంట్ ఇవన్నీ అర్థం కావు, కాంప్లికేటెడ్గా అనిపిస్తుంది. కాకుండా ఈజీ వర్షన్ అనమాట. చికెన్ కుక్ అయిపోయింది, రైస్ ఆల్మోస్ట్ కుక్ అయిపోయింది, రెండు కలిపి ఫైనల్గా దమ్మిస్తున్నాం అంతే. Fifteen minutes, but taste equal to దానిలాగే ఉంటుంది, ఏమాత్రం డిఫరెన్స్ తెలియదు. దీంట్లోకి వచ్చి అకంప్లిమెంట్స్ ఆల్వేస్ పెద్దగా ఏం అక్కర్లేదండి. బాయిల్డ్ ఎగ్స్ అయితే ఖచ్చితంగా ఉండాలి మా చైతన్యకి. సో బాయిల్డ్ ఎగ్స్, దాంట్లోకి నిమ్మకాయ, అలాగే మస్ట్ అండ్ should raita, అంతే. ఈ రెండు చేసేసుకున్నాను, ఈజీ. చెప్పాలంటే నాకు ఈ వన్ పాట్ డిష్ బిర్యానీయే ఈజీ అనిపిస్తుంది. ఇంకా కర్రీ అక్కర్లే, ఫ్రై అక్కర్లే, ఇంకా వేరే ఏమీ అక్కర్లేకుండా వన్ పాట్ డిష్ చాలా బాగా ఎంజాయ్ చేస్తాం కదా. సో అదనమాట. మీ అందరికీ ఇది చాలా హెల్ప్ఫుల్ అని అనుకుంటాను. అందరికీ Dum biryani తినాలని ఉంటుంది. అస్తమానికి బయటికి ఏం వెళ్తాం, వెళ్ళే వాళ్ళం మేము కూడా ఒకప్పుడు. బట్ ఫైనల్గా అయితే నేర్చేసుకున్నాం అనమాట. వేడి వేడిగా ఇంకా పొయ్యి మించి వేడిగా తింటా ఉంటే చాలా బాగుంటుంది. మంచి ఆర్గానిక్ చికెన్ తెచ్చుకుంటాం, మంచి ఆయిల్స్ యూస్ చేస్తాం, మంచి రైస్ యూస్ చేస్తాం, హెల్దీ వర్షన్లో మనం చేసుకుంటాం. హెల్దీ అని చెప్పను కానీ కొంచెం మంచి వర్షన్లో చేసుకుంటాం కదా. ఇప్పుడైతే నేను స్టాప్ చేస్తాను. ఫిఫ్టీన్ మినిట్స్ వెయిట్ చేస్తే దమ్ కూడా చక్కగా అయిపోతుంది కాబట్టి తినేయచ్చు. సో ఫిఫ్టీన్ మినిట్స్లో మీకు టేస్ట్ ఎలా ఉందో, అసలు టెక్స్చర్ ఎలా ఉందో చూపిస్తానండి మీకు. అసలు ఆ ఫైనల్ భలే ఉంటుంది. biryani అవుతుంది చూసారా. అసలు ఫస్ట్ స్టార్టింగ్లో అయితే నేను చైతన్య దండం పెట్టుకున్నాను, ఎలా వస్తుంది ఎలా వస్తుంది అని చెప్పి. చాలా రోజులు డిజాస్టర్ అయిన రోజులు ఉన్నాయన్నమాట. ఫస్ట్లో అన్నీ బాగానే చేసేవాళ్ళం, ఐదర్ రైస్ ఓవర్ కుక్కర్, లేకపోతే చికెన్ ఓవర్ కుక్కర్ ఇలా అయిపోతూ ఉండేది. అవన్నీ బిగినర్స్ కష్టాలన్నమాట. టట్టడాయ్, యమ్మీ యమ్మీ biryani
వావ్,
ఓపెన్ చేస్తున్నాను చూడండి. అసలు అసలు biryani రైస్ గ్రేవీతో
కలర్ కూడా ఎంత బాగా వచ్చింది. అబ్బా స్మెల్ అదిరింది సంధ్య,
అది biryani పవర్ అంటే. అస్సలు లేట్ చేయకుండా టేస్ట్ చేసేద్దాం.
అదిరింది.
ఇంకా అసలు ఫెయిల్ అవ్వడం అన్న మాట రాదనమాట. ఇంకా అసలు
వరల్డ్ కొంచెం రైతా. ఆహా, నిజంగా ఈ రోజు కోసం వెయిట్ చేస్తానండి. వారానికి ఒకసారి biryani చేసుకుంటాం. మా ఆవిడ చెప్పాను కదా యోగా చేసినట్టు చేస్తుందని చెప్పి, అలాగే చేస్తుందండి, ఏది మర్చిపోదనమాట. ఇంకా తనకు అలవాటు అయిపోయింది ఇన్ని రోజులు biryani చేసి చేసి. And one of the favourite foods మాకు biryani అనేది. రకరకాలుగా చేస్తుంది. ఈ స్టైల్ మాత్రం భలే ఉంటుందండి Dum biryani, మాకు చాలా ఫేవరెట్ అనమాట. సమయానికి కూడా చాలా ఇష్టం.
Biryani అనేది మనకు ఒక ఎమోషన్ అండి. సమయాన్ని నిన్న కాక మొన్న పుట్టాడు, ఆడు నరనరాల్లో biryani ఉంటుంది తెలుసా.
యా
ఒక టూ వీక్స్ నేను చేయలేదు అంటే అమ్మ chicken biryani రాత్రి గుర్తొస్తుంది, అమ్మ రేపు chicken biryani చెయ్యవా అని అడుగుతాడు అనమాట.
యా సంధ్య
భలే ఉంది అసలు.
మాటలు లేవండి నిజంగా, చాలా అంటే చాలా బాగుంటుంది. అండ్ ఇది చేసుకోవడానికి కూడా చాలా ఈజీ కంపారిటివ్లీ. Dum biryani అంటే ఇందాక తను చెప్పింది కదండి, ఇంత ఉడకాలి అంత ఉడకాలి అన్నట్టు కాకుండా ఫస్ట్ చికెన్ తను చేసేసి పెట్టేస్తుంది, దాని మీద రైస్ వేస్తుంది. సో కంపారిటివ్లీ తక్కువ స్టెప్స్ అండ్ ఈక్వల్ టేస్ట్ వస్తుంది అనమాట. సో ఇది రెసిపీ కనిపెట్టిన దగ్గర నుంచి మాకు సరదాగా ఏదన్నా ఒక సండే వచ్చినప్పుడు చక్కగా ఈజీగా ఒకే ఒక్క డిష్ చేసుకుంటాం, biryani చేసుకుంటాం, ఎగ్ బాయిల్ చేసుకుంటాం, దాంతో తినేస్తాం అనమాట. జనరల్గా కాలేజ్లో ఉన్నప్పుడు ఏంటంటే మనం సండే వచ్చినప్పటికి ఏంటి biryani ప్యాకెట్ తెచ్చుకుంటాం, biryani ప్యాకెట్ తెచ్చుకుని చక్కగా మూవీకి వెళ్తాం. అలాగే మేము ఏం చేస్తామంటే చక్కగా సండే వచ్చేటప్పటికి ఇలా biryani చేసుకుని తింటాం. దాని తర్వాత నెట్ఫ్లిక్స్లో ఒక మూవీ చూస్తాం, చక్కగా ఏదో ఒక మూవీ అంటే హ్యాపీగా మూవీ చూస్తాం, ఎంజాయ్ చేస్తాం అనమాట. ఫీల్ ఇవన్నీ పడతాయి, ఈ రెండు పడితే కానీ మాకు సండే సండేలా ఉండదన్నమాట. అంత ఇష్టం మాకు biryani అనేది. అండ్ బిర్యానీలు కూడా రకరకాల బిర్యానీలు చేస్తుందండి. ఇదొకటి కదా క్లియర్గా ఈరోజు మీతో షేర్ చేసుకుంటే తన రెసిపీ. ఇంకా ఇలాంటి biryani రెసిపీస్ కావాలంటే ఖచ్చితంగా కింద కమెంట్స్ చేయండి. మీరు కమెంట్స్ చేస్తే ఖచ్చితంగా మాకు కూడా అర్థమవుతుంది ఎలాంటి కంటెంట్ చేయాలి, ఏమి ఇష్టపడుతున్నారు మీరు అనేది మాకు అర్థమవుతుంది అనమాట.
ఎవరికైతే Dum biryani అంటే చాలా ఇష్టం బట్ చేసుకోవడం రాదు, అది చాలా పెద్ద ప్రాసెస్ అనుకున్న వాళ్ళకైతే ఈ వీడియోకి ఆన్సర్ అనే చెప్తానండి. ఖచ్చితంగా ట్రై చేయండి. రెస్టారెంట్ biryani కన్నా కూడా చాలా బాగుంటుంది. మీకు నచ్చినట్టు చేసుకోవచ్చు. డబుల్ మసాలా, త్రిబుల్ మసాలా, మీకు ఎంత మసాలా కావాల్సి అంత మసాలా చేసుకోవచ్చు. లేదు మైల్డ్ కావాలంటే మైల్డ్ కూడా చేసుకోవచ్చు అనమాట. ఒక్కసారి మనకి ఆ టెక్నిక్ అర్థమైతే ఎన్ని బిర్యానీలు ఆడుకోవచ్చు అండి. Paneer biryani, jackfruit biryani, chicken, mutton, prawns, దేంతో ఏంటి దేంతో అయినా చేసుకోగలం అనమాట. అద్భుతంగా మీ గెస్టులకి ఇది బయట నుంచి తెప్పించారా ఇంట్లోదా అని అడుగుతారనమాట. అంత బాగుంటుంది. అలాంటి రెసిపీ మీ అందరికీ యూస్ఫుల్ అవుతుందని అనుకుంటున్నాను. హోప్ మీరు అందరూ ఈ వ్లాగ్ ఎంజాయ్ చేశారని అనుకుంటున్నాను. సో ఇలాంటి మంచి వీడియోస్ మళ్ళీ కలుద్దాం. బాయ్.
బాయ్.